అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో మీకు శారీ కుర్చీలు డిజైన్ చేసామండి పళ్ళుకి, అవి చూపిస్తున్నాను. మనకి ఇది సిల్వర్ దాంట్లో వచ్చింది, సిల్వర్ స్టోన్స్ వాడాం మనం బాల్స్ ఇవి. కింద వచ్చేటప్పటికి కుర్చీలు చూసారా, టూ కలర్స్ యూజ్ చేసామన్నమాట దీనికి. శారీ అంతా మనకి పింక్ లైట్ పింక్ షేడ్లో వచ్చి స్కై బ్లూ వచ్చింది, సీ గ్రీన్ వచ్చింది. సీ గ్రీన్లో థ్రెడ్ తీసుకొని యూజ్ చేసాం. చూడండి శారీ కుర్చీలు, ఈ శారీ కుర్చీలు డిజైన్ చేసాం. వేరే శారీ కుర్చీలు డిజైన్ చేసారు చూపిస్తాను మీకు. ఈ శారీకి ఇలా డిజైన్ చేసాం. ఇది మనకి ఎల్లో పింక్ కలర్ వచ్చింది. శారీ అంతా మనకి గోల్డ్ వచ్చింది, అందుకే ఇక్కడ గో గోల్డ్ ఫ్లవర్ తీసుకొని కింద థ్రెడ్తో మనకి ఎల్లో పింక్తో ఇలా థ్రెడ్స్తో ఇలా నేసామన్నమాట. మీకు ఏ మోడల్లో కావాలో ఆ మోడల్లో మీకు శారీ కుర్చీలు కూడా మేము డిజైన్ చేస్తామండి. మీకు ఎక్కడికైనా మేము షిప్పింగ్ చేస్తాం, దగ్గరలో హైదరాబాద్లో మీకు ఎక్కడికైనా డిజైన్ చేసి బ్లౌజ్ డిజైన్ చేసి శారీ కుర్చీలు ఏదైనా డిజైన్ చేస్తాం మీకు. ఇలా పట్టు శారీకి మనకి ఇలా నార్మల్గా కాకుండా ఇలా డిజైన్ చేసుకుని చాలా లుక్ వస్తాయండి శారీస్కి. ఇలా కాకుండా నార్మల్గా డిజైన్ చేయమని మేము డిజైన్ చేస్తాము. ఎందుకంటే కొన్ని ముళ్ళు వేసేస్తా ఉంటుంది, కొన్ని ముళ్ళు ఉండవు కదా, దాన్ని పీకో చేసి ఇలా నార్మల్ థ్రెడ్తో చేయమంటే థ్రెడ్తో కూడా చేసేస్తాం. ఇలా డబల్ కలర్తో అయితే డబల్ కలర్, ఒక కలర్ కాదు ఒక కలర్ అలా కాదు ఎలా కావాలో అలా మీకు డిజైన్ చేస్తాం శారీ. అంటే బడ్జెట్ని బట్టి చేస్తామండి. మీకు కొన్ని డిజైన్ చూపిస్తాం, ఆ డిజైన్ బట్టి మీ బడ్జెట్ని బట్టి మీకు ఎలా కావాలో అలా మేము శారీ కుర్చీలు అన్నీ డిజైన్ చేస్తూ ఉంటాం. మా దగ్గర మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ అన్నీ ఉన్నాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my YouTube channel.